మనోభావాల్ని గాయపరచడం తప్ప సతీ సహగమనాన్ని వ్యతిరేకించడం కొందరి మనోభావాల్ని గాయపరిచింది. అంటరానితనాన్ని వ్యతిరేకించడం కొందరి మనోభావాల్ని గాయపరిచింది. బాల్య వివాహాలు తప్పు అనటం, భర్త చనిపోయిన స్త్రీలకు మళ్లీ పెళ్లి చేయాలనటం, స్త్రీలకు కూడా ఆస్తిలో సమాన హక్కు కల్పించడం, ఇవన్నీ ఆయా కాలాల్లో కొందరి మనోభావాల్ని గాయపరిచాయి. భూమి గుండ్రంగా ఉందంటే కొందరి మనోభావాలు, సూర్యుడు భూమి చుట్టూ తిరగటం కాదు భూమే సూర్యుడి చుట్టూ తిరుగుతుందంటే కొందరి మనోభావాలు గాయపడ్డాయి. అన్ని కులాల వారు చదువుకోవాలంటే కొందరి మనోభావాలు గాయపడ్డాయి. పోలియో రాకుండా ఉండాలంటే టీకా వేసుకోవాలే గాని ముందు జన్మలో చేసిన కర్మల వల్లే అంగవైకల్యం వచ్చిందనటం మోసం, కర్మ సిద్ధాంతం బూటకం అంటే కొందరి మనోభావాలు గాయపడ్డాయి. చిన్న చిన్న ఆడపిల్లల్ని దేవుడికిచ్చి పెళ్లి చేసి వారిని ఊరి పెద్దలు అత్యాచారం చేసే సంస్కృతిని ప్రశ్నించినప్పుడు కూడా కొన్ని మనోభావాలు గాయపడ్డాయి. ఇట్లా చరిత్రలో కొన్ని వందల సార్లు, వేల సార్లు, లక్షల సార్లు మనోభావాలు గాయపడ్డాయి, పడుతూనే ఉంటాయి. ఒకవేళ మనోభావాల్ని గాయపరచడం తప్పు అనే నీతిని సీరియస్గా ఫాలో అయి ఉంటే పైన చెప్పినటువంటి మార్పులేవి జరిగేవి కావు. ఇప్పటికీ నరబలులు జరుగుతానే ఉండేవి. అంబేద్కర్, సావిత్రిబాయి పూలే లాంటి వ్యక్తులకు మనోభావాల్ని గాయపరిచి అశాంతిని రేకెత్తించే టెర్రరిస్టులు అని ముద్ర వేసేవాళ్ళు. ఒక సమాజం యొక్క ఆలోచనలు వికసించాలంటే, మూఢత్వాన్ని పోగొట్టుకోవాలంటే ఎప్పటి నుండో అలవాటు పడిపోయిన ఆలోచనలు మాత్రమే గొప్పవనే మూకుమ్మడి మాయలో కొట్టుకుపోకూడదు. వ్యతిరేక భావాల్ని విని అర్థం చేసుకునే ఓర్పు, సహనం పెంపొందించుకోవాలి. విన్నాక అవి తప్పనిపిస్తే సహేతుకంగా విమర్శించే గ్రేస్ఫుల్ మైండ్ సెట్ కలిగి ఉండాలి. అలా చేయకుండా ప్రశ్నను, విమర్శను శత్రువుగా భావిస్తే మన మెదళ్ళు బూజు పట్టిపోతాయి, కుళ్ళిపోతాయి. నీ చుట్టూ ఉన్న వారికి నీ మనోభావాల్ని గాయపరిచే హక్కు ఉండటం వల్ల నీ మనోభావాలు ఎప్పుడూ నీ కంట్రోల్లో ఉండగలవని, నీ ప్రమేయం లేకుండా ఇతరులు నిన్ను నొప్పించలేరనే సత్యాన్ని గ్రహించగలిగే మెచ్యూరిటీ వస్తుంది. అటువంటి గ్రేస్ఫుల్ సమాజాన్ని సృష్టించుకోవటం మనందరి చేతుల్లోనే ఉంది.